అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఏపీలో సంచలనం క్రియేట్ చేస్తున్న లిక్కర్ స్కామ్లో మరో బిగ్ ఫిష్ అరెస్ట్ అవుతుందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి అరెస్టుకు రంగం సిద్ధమవుతుంది. ఎందుకంటే ఇప్పటికే పలుమార్లు విచారణ పిలిచినప్పటికీ ఆయన హాజరు కాలేదు. ఏదో ఒక వంక చెప్తూ ఆయన దాన్ని పోస్ట్పోన్ చేసుకుని వస్తున్న వైఖరి. సో ఇలాంటి నేపథ్యంలో మరి ఆయన అరెస్ట్ ఉంటుందా లేదా మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ DV Srinivas గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
నారాయణ స్వామి అరెస్ట్ ఉంటుందా ఉండదా సార్?
అంటే ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో ఇప్పటివరకు 12 మంది అరెస్ట్ అయ్యారు. ఒక ఎంపీ అరెస్ట్ అయ్యాడు, ఒక మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ అయ్యాడు, అప్పటి ముఖ్యమంత్రి కార్యాలయం జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, ఆయన సీఎంఓ కార్యదర్శి ధనుంజయ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. టోటల్గా దీనిలో కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు దీని వెనుక master mind Mr and Mrs Jaganmohan Reddy అని మాణిక్యం ఠాగూరే అన్నాడు. ఇప్పుడు ఇవాళ జగన్ లోభం, మద్యం కుంభకోణం, మరి నారాయణ స్వామి రాజకీయ జీవితం, ఆయన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి. ఆయనే ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఇప్పుడు ఈ పాలసీ మేకింగ్లో ఆయన పాత్ర ఏంటి?
అవును.
ఏది ప్రభుత్వం ద్వారా మద్యం అమ్మిస్తున్నామన్నారు, ప్రభుత్వ దుకాణాలు పెట్టామన్నారు, కానీ మరి మీరు అమ్మించింది ఎవరి ద్వారా? అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని పెట్టారు, ఆ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ కూడా మిథున్ రెడ్డిదే అన్నారు. అంటే వైసీపీ కార్యకర్తలనే ఆ షాపుల్లో పెట్టి అమ్మించారు. మీరు అమ్మిన మద్యం మీరే తయారు చేశారు, డిస్టిలరీలన్నీ మీరు కబ్జా చేశారు. అసలు ఏదో Adan distillery, UV distillery, Leela distillery, ఒక్కొక్క దానికి వేల కోట్లు ఆర్డర్స్ ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీవై డిస్టిలరీ దాన్ని మీరు కబ్జా చేసి దానిలో ఇవన్నీ తయారు చేశారని. ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడు ఆ జే బ్రాండ్స్ అనేది ఎప్పుడు ఇవ్వలేదు. ప్రెసిడెంట్ మెడల్ అంటారు, బూమ్ బూమ్ బీర్ అంటారు, అమరావతి అంటారు, లేకపోతే త్రీ క్యాపిటల్స్. గతంలో ఈ పేర్లు ఎప్పుడు మనం వినలే.
అవును.
అంటే వీళ్ళు అమ్మింది మద్యం కాదు, ఒక పాయిజన్, స్లో పాయిజన్. ఒక తూర్పుగోదావరి జిల్లాలోనే 5 ఏళ్లలో 7,000 మంది చనిపోయారు ఈ మద్యం తాగినాళ్ళని వైద్య ఆరోగ్య శాఖ నివేదిక. అంటే ఒక జిల్లాలో 7,000 మంది అంటే మరి 13 ఉమ్మడి జిల్లాల్లో 90,000 మంది, 1,00,000 మంది చనిపోయారా?
అవును.
అంటే వీళ్ళ లివరు, కిడ్నీస్ దెబ్బతిన్నాళ్లే 40 లక్షల మంది అంటున్నారు. అంటే వీళ్ళు ఈ మద్యం ద్వారా ప్రజల రక్తం జలగల్లాగా పీల్చారు. అసలు ఈ లిక్కర్ పాలసీ మేకింగ్లో అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రిగా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి పాత్ర ఏంటి? గతంలో ఎంక్వైరీకి రమ్మన్నా రాలేదు, ఆరోగ్యం బాగాలేదని లేకపోతే సీనియర్ సిటిజన్ అని మీరే ఇంటికి వచ్చి చేయండి అన్నాడు.
అవును.
నారాయణ స్వామి వీడియో కాన్ఫరెన్స్ ఏదో పెట్టారు గతంలో. ఇప్పుడు ఈరోజు సిట్ బృందం వెళ్ళింది, విచారణకు ఆయన సహకరిస్తాడా, అప్రూవర్గా మారతాడా, లేదు అరెస్ట్ అవుతాడా? ఇప్పుడు మనకి ఢిల్లీ లిక్కర్ స్కామ్ గుర్తొస్తుంది, దాంట్లో deputy CM arrest Manish Sisodia, Kejriwal arrest అక్కడ ముఖ్యమంత్రి, ఇక్కడ డిప్యూటీ సీఎం మరి అరెస్ట్. ఏది నారాయణ స్వామి ఆయన పొలిటికల్ కెరీర్ ఖతమా దీంతో? మద్యం కుంభకోణంలో చిక్కుకున్న ఏ రాజకీయ నాయకుడు ఇక బాగుపడిన దాఖలాలు లేవు.
లేదు.
ఇప్పుడు ఇక్కడ తెలంగాణ సీఎం కేసీఆర్ కూతురు కవిత, ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ పరిస్థితి ఏమైంది?
అవును.
ఇప్పుడు నారాయణ స్వామి మరి సుదీర్ఘ రాజకీయ జీవితం 40 ఏళ్ళు, అటు సర్పంచ్ స్థాయి నుంచి వచ్చాడు, ఎమ్మెల్యే, లేకపోతే మరి మంత్రి, డిప్యూటీ సీఎంకి వచ్చిన వాడు 6 సార్లు ఏదో కంటెస్ట్ చేశాడు, 3 సార్లు ఓడిపోయాడు కాంగ్రెస్ తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 3 సార్లు గెలిచాడు. అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి నుంచో అంటే నుంచోటం, కూర్చో అంటే కూర్చోటమా? దాని ఫలితమా ఇది? ఒక రబ్బర్ స్టాంపుగా మారాడా? అంటే నారాయణ స్వామిని డమ్మీంగ్ చేసి సంతకాలు పెట్టించుకున్నారా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డి, అంటే పెద్దిరెడ్డి నీ గురువుగా నువ్వు గౌరవించావంటే మరి మిథున్ రెడ్డి అంటే భయమా? భయంతో పెట్టాడా సంతకాలు? దీనివల్ల నువ్వు బెనిఫిట్ పొందకపోవచ్చు, ఒక రూపాయి తినకపోవచ్చు, కానీ ఇప్పుడు బలిపశు. అంటే నారాయణ స్వామిని స్కేప్ గోట్గా మార్చారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డే అంతిమ లబ్ధిదారు.
అవును, దాంట్లో ఏమాత్రం మొహమాటం లేదు.
అంతిమ లబ్ధిదారు పేరు చెబితే అంతిమ ఘడియలన్నాడు రాజ్ కసిరెడ్డి. ఇప్పుడు రాజ్ కసిరెడ్డి ఆస్తులు కూడా వాళ్ళు జప్తు చేశారు. ఒక 30 కోట్ల విలువైనటువంటి అతను భూములు కొన్నాడు. ఈ 5 ఏళ్లలో, జగన్ 5 ఏళ్లలో వీళ్ళు మద్యం ముడుపులతో కొన్న భూములు ఒక 125 కోట్లు జప్తు చేశారు. అటు నగదు కావచ్చు, ఇటు ఈ ఫిక్స్డ్ డిపాజిట్లు కావచ్చు.
తొలి దఫా 30 కోట్లు నాకు తెలుసు. దాంట్లో ఆదాన్ డిస్టిలరీస్ది ఒక 16 కోట్లు జప్తు చేశారు. ఇవాళ మరి ఈ 30 కోట్ల ఆ భూముల జప్తులో ఇప్పుడు రాజ్ కసిరెడ్డి తల్లి సుభాష్ని పేరు మీద మరి షాబాద్ మండలంలో కొన్న ఎకరాలు, ఇప్పుడు రాజ్ కసిరెడ్డి ఒక 100 ఎకరాలు కొన్నాడు అంటున్నారు.
అవును.
ధనుంజయ రెడ్డి మరి అక్కడ ఉన్నటువంటి ఆ ముత్తుకూరు మండలంలో లేకపోతే కోవూరులో ఆయన కొన్నాడు అంటున్నారు, ఆయన కొడుకు పేరు మీద, ఆయన మరదల పేరు మీద. మీడియాలో కథనాలు మనం చూస్తుంటే సిట్ వేసిన ఛార్జ్షీట్ ప్రకారం మనం ఒకసారి పరిశీలిస్తే ధనుంజయ రెడ్డే కాదు, కృష్ణమోహన్ రెడ్డి అతను బాన్సువాడ దగ్గర కొన్నాడు అన్నారు.
అవును.
ఆయన కోడలు స్నిగ్ధారెడ్డి పేరు మీద ఇటు రామచంద్రపురం మండలంలో, మహేశ్వరం మండలంలో కొన్నాడు అన్నారు. అతని కొడుకు రోహిత్ రెడ్డి, అతని పేరు మీద సాఫ్ట్వేర్ కంపెనీలు. ఎక్కడి నుంచి వచ్చాయి ఈ ఆస్తులన్నీ? ఇదంతా మద్యం ముడుపుల సొమ్మే అంటున్నారు. ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అకౌంట్లోకి 5 కోట్లు వచ్చాయి లిక్కర్ కంపెనీ నుంచి అని మనీ ట్రయల్ చూపించారు. నెలకి 5 కోట్లు ముడుపులు మిథున్ రెడ్డి తీసుకున్నాడు, 5 కోట్లు ముడుపులు నెలకి విజయసాయిరెడ్డికి ఇచ్చారన్నారు. విజయసాయిరెడ్డికి మధ్యలో ఇవ్వటం ఆపేశారు. ఆ మొత్తం కూడా రాజ్ కసిరెడ్డి తీసుకోవటం వల్లే సాయిరెడ్డి కోపం వచ్చింది, అతనే ఈ మొత్తం బయట పెట్టాడు ఈ స్కామ్ అంతా. రాజ్ కసిరెడ్డే కర్త కర్మ క్రియ అన్నా కూడా ఇక్కడ అసలు మాస్టర్ మైండ్ జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదా? ఇప్పుడు నారాయణ స్వామిని వాళ్ళ కనుక అరెస్ట్ చేస్తే what next? Next arrest అయ్యేదిగా జగన్మోహన్ రెడ్డి. అంటే ఇక క్లైమాక్స్,
ఇప్పటికే రాజ్ కసిరెడ్డి ఆస్తులు కూడా జప్తు చేశారు. సో ఫైనల్గా ఎవరు ఆస్తులు జప్తు చేసే అవకాశం ఉందంటారు?
మొత్తం అందరి ఆస్తులు జప్తు చేయాలి. ఏది ప్రజల రక్తం జలగల్లాగా పీల్చారు. మనం అనుకుంటోంది అదే, 1,00,000 మంది ఈ మద్యం దాగి చనిపోయారంటున్నారు, 40 లక్షల మంది లివర్ కిడ్నీస్ దెబ్బతిన్నాయి అంటున్నారు. ఇప్పుడు ఈడీ మరి ఆర్థిక నేరాలకు పాల్పడి పారిపోయిన వాళ్ళు ఉన్నారు, బ్యాంకులకు వేల కోట్లు ఎగ్గొట్టి పారిపోయారు. విజయ్ మాల్యా, లలిత్ మోడీ, చోక్సీ, నీరవ్ మోడీ వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేసిన ఈడీ 22,000 కోట్లు మరి వాళ్ళ వాళ్ళ బాధితుల సంక్షేమం కోసం ఖర్చు పెడతానంటారు.
అవును.
సేమ్ అదే ఇక్కడ కూడా. ఇప్పుడు ఈ సిట్ కానీ ఈడీ కానీ విదేశాలకు ఎంత మనీ లాండరింగ్ జరిగింది, అక్కడ వ్యాపారాలు ఏమేం చేశారు, థాయిలాండ్లో, దుబాయ్లో, టాంజానియాలో, జింబాబ్వేలో, అమెరికాలో వీళ్ళు పెట్టిన కంపెనీలు, వీళ్ళు తీసిన సినిమాలు, వీళ్ళు సినిమాలు తీశారంటున్నారు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారంటున్నారు, మైసూర్లో, బెంగళూరులో, హైదరాబాద్లో మొత్తం ఏది ఆ డిస్టిలరీలు పెట్టారు, హాస్పిటల్స్ పెట్టారు. ఇప్పుడు ఆల్రెడీ పట్టుకున్నారు, ఒక 11 కోట్లు ఒక డెన్లో దొరికాయి.
ఆ వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీ దానికి సంబంధించినటువంటి ఆ సులోచన ఫార్మ్స్ ఏదో ఉంది, ఆ నగదు మొత్తం అంతా కూడా ఇవాళ ఈ జే బ్రాండ్స్ బాధిత సంక్షేమ నిధి అని పెట్టాలి. జే బ్రాండ్స్ తాగి చనిపోయిన కుటుంబాలను, లేకపోతే ఆరోగ్యం దెబ్బతిన్నటువంటి ఆ లివర్ పాడైనటువంటి ఆ కుటుంబాలని వాళ్ళని నిలబెట్టాలి, వాళ్ళకి చికిత్స కోసం ఖర్చు చేయాలి. ఆ జే బ్రాండ్స్ బాధిత సంక్షేమ నిధికి ఈ ఆస్తులన్నీ కూడా జమ చేయాలి.
Yeah, thank you sir. So ఇది శ్రీనివాస్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.